N K Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతయే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే topic kidney stone problems, kidney problems అనే టాపిక్ గురించి తెలుసుకుందామండి. కారక గ్రహాలు కుజుడు, శని. గ్రహ చేరిక అన్న ఉండాలి, దృష్టి అన్న ఉండాలి, పక్కపక్క రాశిలో అయినా ఉండాలి, ఒకరి నక్షత్రం మీద ఒకరుగా ఉండాలి, plus or minus three degree ఉండాలి. మెడికల్ astrology లో గ్రహ చేరికకు వంద శాతం ఫలితాలు ఉండును. క్లోజ్ డిగ్రీలో ఉన్నప్పుడు కూడా ఫలితాలు, మెడికల్ astrology లో క్లోజ్ డిగ్రీ అన్నది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చార్ట్ ఇచ్చారండి. విత్ the time లేదు, ఓన్లీ రాశి ప్రకారంగానే చూద్దాము. కుజుడు వీరిది మీనరాశి అవుతుంది. కుజుడు తన నాలుగో దృష్టితో శని భగవానుని చూస్తున్నారు ఈ చార్ట్లో. శని భగవానుడు తన పదవ దృష్టితో కుజుడిని చూస్తున్నారు. కావున కుజుడు శని దృష్టి పడింది. కావున వీరికి కిడ్నీలో స్టోన్స్ ఏర్పడినవి తొలగించుకోవడము జరిగింది అని ఈ చార్ట్ ద్వారా మనము తెలియజేయవచ్చును. నాన్ వెజ్, లివర్, కందిపప్పులో అధికంగా ప్యూరిన్లు కలవు. ఈ ఆహార పదార్థాలను వీరు తగ్గించాలి. ఈ దృష్టి గ్రహచేరిక ఉన్న వాళ్ళు ఇలాంటి ఆహార పదార్థాలను తగ్గించాలి. సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలి. మంగళవార నియమాలు పాటించాలి. నాన్ వెజ్, కందిపప్పు తినకూడదు. గ్రహచేరికకు హండ్రెడ్ పర్సెంటేజ్ ఫలితాలు ఉండును. మెడికల్ astrology లో డిగ్రీ సిస్టమ్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఎక్కువగా వాటర్ తీసుకోవాలి, కూరగాయలు ఎక్కువగా తీసుకోవాలి. కుజ శని గ్రహ చేరిక ఉన్న వాళ్ళు కుజుడుకు సంబంధించిన ఆహార పదార్థాలనే ఎక్కువగా ఇష్టపడతారు. వాటిని తగ్గించుకుంటే చాలా మంచిదని తెలియజేయవచ్చును. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.